హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. ఇది పచ్చిమిరపకాయల చెట్టు, నా గార్డెను. మన దగ్గాకు చిన్నగా ఉందని నిన్నా కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎలా పెద్దగా అయిపోయిందో. ఇది ఇది వామాకు కూడా అంటారు. తర్వాత గోవాకు, ఇది ఇది గోవాకు. మన కొన్ని కాడలు నాటా, పది నాటితే ఒక నాలుగుకి వస్తాయి అన్నాను కదా. ఇదండి, ఇది గోవాకు. మొన్న నాటా కాడలు ఇలా గోవాకు వచ్చింది, ఇంకా వస్తుంది. ఇది గోవాకు, ఇది కాడలు ఇంకా కొంచెం రావాలి. ఇది తెలుసు చుక్కమల్లి. ఇది కంకంబరం గ్రీన్ కలర్. ఇది గోవాకి, ఇది కూడా గోవాకి. కాకరకాయ చెట్టు దీంట్లోనే ఉంది, కానీ ఇది ఎందుకో దీంట్లోనే ఇది అయిపోతుంది. ఓకే, దీన్ని ఇలా కట్టి అల్లితే అప్పుడు వస్తుంది. అంతే ఫ్రెండ్స్. ఇదైతే బచ్చలాకు, పప్పులో వేసుకుంటారు ఆకు ఇది. అయితే పప్పు సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. తులసాకు నాటా కదా, ఇదండి తులసాకు. ఇది కూడా బాగుంది. ఇంకొంచెం పెద్దదైతే తొట్లో నాటచ్చు. నాటేటప్పుడు ఒక వీడియో తీసా, అది ఇప్పుడు పెద్దదైంది. ఇది ఆకు పప్పులో వేసుకునేది. దీంట్లో రెడ్ కూడా ఉంటుంది. ఇది కూడా, ఇది గోవాకు. అప్పుడు కాడలు నాటా, దాంట్లో త్రీ మూడు కాడలు బతికాయి గోవాకు. అంతే ఫ్రెండ్స్, అలాగే ఉంది నా గార్డెన్ చిన్నది.
ఇది మందారం, ఇంకా ఆకులు వేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్స్ చేయండి ఎలా ఉందో. Okay friends, thank you.